CMR Shravanam sale up to 61% off.
ఎలా ఉంది 2 మంత్స్ పరిపాలన?
చాలా ఎక్స్ట్రాడినరీ చేస్తున్నారు. Very good.
అంటే మా మీద దాడులు చేస్తున్నారు, 36 మంది హత్యలు జరిగినాయి అని చెప్పేసి అది కాదు, అక్కడికెళ్ళి ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసే పరిస్థితి.
సార్. ఇవన్నీ కూడా నేను ఒకటే మాట అంటున్నా, అంత బోగస్ కాదు కదా, చెప్తాను వినండి. మీకు ఇంకో మాట చెప్తున్నాను, చెప్పకూడదో లేదో నాకు తెలియదు. ఎప్పుడు నా వర్గం మనుషులే ఉండాలి, వేరే కులం రాకూడదు, వేరే వర్గం రాకూడదు అనే దృక్పథంతో ఇప్పుడు వ్యక్తి వెళ్ళాడు. నేను మొదట్లోనే చెప్పాను మీకు, కుల అభిమానం ఉండొచ్చు కానీ కుల పిచ్చి ఉండకూడదని. మీరు ఇవాళ టీటీడీ బోర్డు తీసుకోండి, 35 మంది ఉన్నారు ఆ వర్గానికి చెందిన వాళ్ళు. బోర్డు చైర్మన్ దగ్గర నుండి మొన్నటిదాకా 35 మంది.
అవును.
ఓకే, అదేంటి మీకు రెడ్లు తప్ప మీ కులం తప్ప ఎవరు కనపట్లేదని ఒక ఆయన అడిగాడు. అసలు ఇంకే వెయ్యలేదు, నామినేట్ చెయ్యలేదు, ఏంటంటే అబద్ధం అండి. నేను చెప్తున్నాను, 5 years నుంచి అబద్ధాలు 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 ఆడి గెంటుకుంటూ వచ్చారు. మీకు ఇంకో సామెత ఒకటి ఉందో తెలుసా? ఏంటంటే నిజం చెప్పులు వేసుకునే లోపు అబద్ధం లోకం చుట్టేసి వస్తుందంట. So the same thing happened there. ఆ తర్వాత మీరు అన్నది 36 హత్యలు. టీడీపీ వాళ్ళు అడుగుతున్నారు కదా, నాయనా నువ్వు హోమ్ మినిస్టర్ పాపం ఆవిడ లేడీ అనిత ఎవరు, అనిత గారు, ఎక్కడ జరిగినాయో చెప్పరా బాబు, నువ్వు చెప్తే నేను వెళ్ళి ఇంకా చేసి నేను చెప్తాను.
అనిత.
ఆ 36 హత్యలు ఎక్కడో చెప్పు. ఒకే ఒక హత్య, అది కూడా గుంటూరులో, అది కూడా వైఆర్సీపీ కార్యకర్తలు, ఇద్దరు కార్యకర్తలు వాళ్ళు, వాళ్ళ వాళ్ళకి తగులు వచ్చి పొడుచుకుని చచ్చారు.
తర్వాత ఏదో అక్రమ సంబంధానికి సంబంధించినటువంటి వ్యవహారం అని కూడా.
అది పర్సనల్ కేసు. అది మినిస్టర్లు అడుగుతున్నారు, ఎమ్మెల్యేలు అడుగుతున్నారు, బాబు ఎక్కడో చెప్పు నాయనా నువ్వు, ఆంధ్రప్రదేశ్ మేము ఉండేది కూడా ఆంధ్రప్రదేశ్లో, ఎక్కడో చెప్పు, మేము ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామంటే మరి చెప్పరే. సరే, అబద్ధాలు చెప్పి చెప్పి 5 ఏళ్ళు గంటారు, ఇప్పుడు కూడా అబద్ధాలు అంటే కుదరదు అది. నేను అనేది ఏంటంటే, నేను ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి అగేన్స్ట్ ఇక్కడ కాదండి, ఆ దుర్మార్గానికి వెరీ అగేన్స్ట్ నేను, that's all.
ఇప్పుడు అవినీతి మీద జరుగుతున్నటువంటి విశ్లేషణలు, వాటి మీద జరుగుతున్నటువంటి పరిశోధనల్లో మీరు ఒక వీడియో ఒకటి చూపించారు.
అవును, అంటే మనం చెప్పింది గాసిప్స్ ఉండకూడదు, మనం చెప్పేది ఇన్స్టెంట్ ఫ్యాక్ట్ ఉండాలి.
డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి పేరును ప్రస్తావిస్తూ లండన్ యూనివర్సిటీలో ఒక లెక్చర్ అనేటువంటిది అవినీతికి
యా, లండన్ రెండు చెప్పానండి నేను, రెండు లైవ్ అతను ఆ ఇంటర్వ్యూలో రెండు ఇచ్చాను, ఒకటే టెలికాస్ట్ చేశారు అనుకుంటాను. ఒకటేంటంటే ఇతను 7 లక్షల కోట్లు ఎలా తినేసాడని చెప్పేసి అమెరికాలో ఉన్నటువంటి ఒక చాలా పెద్ద మేధావి అతను ఢిల్లీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో కేసు వేసాడు, సిబిఐ కాలికి రిపోర్ట్ చేశాడు. ఎప్పుడెప్పుడు ఎంతెంత డబ్బు ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేను ఇప్పుడు మీ టీవీలో మాట్లాడుతున్నాను లైవ్లో, మీరు ఎనీ టైం నన్ను వచ్చి పట్టుకోండి, నేను కూడా మీకు చూపెడతా. పైగా నేను కేసు వేసాను అతని మీద. ఎక్కడి నుంచి వెళ్ళింది డబ్బు? తాడేపల్లి నుంచి కాకినాడ పోర్టు, బై రోడ్, అక్కడి నుంచి బై షిప్ టు బాద్రా, గుజరాత్లో ఉన్న బాద్రా, అక్కడి నుంచి సౌత్ ఆఫ్రికా, ఇక్కడ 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 అన్ని కంట్రీస్కి వెళ్ళిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడెక్కడ ప్యాలెస్లు కొన్నారు నేను చెప్తున్నాను. ఇదిగో నా దగ్గర లిస్ట్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు మరి షార్ట్ పీరియడ్లో నేను ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఇవన్నీ నేను చెప్పలేను కదా, come and ask me any time అన్నాడు.
హ్మ్. హ్మ్.
అదొకటి పెట్టా.
హ్మ్.
నెక్స్ట్ లండన్ యూనివర్సిటీలో ఒక మేధావులందరూ కూర్చుని ఒక అవినీతి మీద పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను పెట్టాను, అది మీరు చూసుంటారు. అది అసలు అతను చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి ఇదొక మనకు ఒక లెసన్, ఇది ఒక ఇండివిజువల్ వ్యక్తి ఇన్ని లక్షల కోట్లు తినొచ్చు అని ప్రపంచంలో ప్రూవ్ చేసిన ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడు.
హ్మ్. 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 అవునవును. హ్మ్. అవును. ఆ వీడియో చూడటం జరిగింది. ఆ వీడియో. హ్మ్.
నేను మీరు మాట్లాడటం, దీన్ని మీరు క్వశ్చన్ అడగటం, నేను ఆన్సర్ చేయటం ఎంతవరకు కరెక్ట్ అనేది బయట జనం అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు కొన్ని రోజులు ఆపగలుగుతారండి.
హ్మ్.
నా క్యారెక్టర్ని నేను ఇప్పుడు చెప్పిన మాటలు కరెక్ట్ కాకపోతే ఏదో రోజు దొరికిపోతాను.
హ్మ్. హ్మ్.
That's fact.
Okay. అంటే ప్రభుత్వాలకి, కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి ఒక అవినీతిలో ఇంత స్థాయికి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత లేదా? ఆ బాధ్యత మోడీ గారికి లేదా?
అది ఉందే. ఇంక మనం
ఆ బాధ్యత అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి లేదా?
అదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అందరూ అదే క్వశ్చన్.
ఇంతకాలం ఎందుకు? హ్మ్.
నేను ఇప్పుడు చాలా ఫుల్ బిజీగా ఉన్న పొలిటీషియన్ అయితే నేను ఇంకా చాలా డీటెయిల్స్ వెళ్ళి ఉండేవాడిని.
హ్మ్.
ఇప్పుడు నేను అంటీ అంటున్నట్టుగా ఉన్నాను కాబట్టి నేను ఎక్కువగా ఆన్సర్ చేయటం కరెక్ట్ కాదు.
హ్మ్.
ఎందుకంటే అందరూ మాట్లాడుకున్న మాటలు మీరు చెప్పిన దాంట్లో వాస్తవం ఉందని నేను ఒప్పుకుంటాను.
హ్మ్. ఓకే. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా Pawan Kalyan పనితీరు మీద, ఆయన సాధించిన సక్సెస్ మీద మీ అనాలిసిస్ ఏంటంటే ఏం చెప్తారు?
లేదంటే నేను ఎప్పుడో 2 years నుంచి చెప్తున్నానండి. 2 years నుంచి చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఎప్పటికైనా he'll become a good leader అని చెప్పేసి.
హ్మ్.
అప్పుడు అలా పవన్ గారు ఇప్పుడు 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయాడు ఆయన.
హ్మ్.
రీసెంట్గా వచ్చినప్పుడు కూడా నేను చెప్పాను, డెఫినెట్గా అతను కలిస్తే మాత్రం స్టార్ అట్రాక్షన్ ఉంటుంది.
హ్మ్.
తర్వాత not only star వల్లే రాదండి ఓట్లు. ఇప్పుడు స్టార్ వల్ల ఆ వ్యక్తిత్వం, ఆ డాషింగ్, ఆ డేరింగు, ఆ తర్వాత ఫీల్ అవి చేయటం, ఇది chandrababu naidu గారు ఇద్దరు కలిస్తే మాత్రం రాష్ట్రంలో 100% వస్తారనుకున్నా.
హ్మ్. హ్మ్.
దానికి తోడు బీజేపీ అయింది. ఈ మీకు అయినప్పుడు Pawan Kalyan గురించి చాలా బ్యాడ్ కామెంట్స్ చేశారు చాలామంది.
హ్మ్.
చాలామంది బ్యాడ్ కామెంట్స్ చేశారు. అది మ్యారేజ్ గురించి అట్ల గురించి. నేను అంటాను, అసలు మనకు నువ్వు అడగటానికి నువ్వెవరు, చెప్పడానికి నేనెవరు?
హ్మ్.
అతను పర్సనల్ ఫ్యామిలీ అయ్యా.
హ్మ్. పర్సనల్ ఎమోషన్, పర్సనల్ లైఫ్ దానికి సంబంధించి దాన్నే ఒక ఆయుధంగా చేసుకుందాం అనుకున్నారు.
ఏమండి అప్పుడు వాళ్ళు లీగల్గా విడిపోయారు.
హ్మ్.
నీకేంటి దురద, నాకేంటి దురద?
హ్మ్.
అది ఎందుకు మనకి? అడగకూడదు, నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు.
హ్మ్.
డెఫినెట్గా అతను బాగా సీఎం పవర్లోకి వస్తే అద్భుతం చేస్తాడు. అతను అద్భుతాలు చేస్తాడు, చాలా కష్టపడతాడు అతను.
హ్మ్.
అతని నేచర్ తెలుసు కాబట్టి మనకి కష్టపడతాడు.
అవును.
chandrababu naidu గారికి చాలా అడ్వాంటేజ్ అవుతుంది అతను ఉండటం వల్ల.
హ్మ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.